ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన మనోహరమైన నామంలో నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తున్నాను. చాలా కాలం తర్వాత దేవుని యొక్క మహాకృపను బట్టి మీ అందరితో ఈ రీతిగా మరి కలుసుకునే భాగ్యము, కృప అనుగ్రహించిన ఆ దేవాది దేవునికి నేను ఎల్లప్పుడూ కృతజ్ఞుడనై వందనాలు, కృతజ్ఞతాస్తుతులు ఆయన సన్నిధికి, ఆయన నామానికి చెల్లిస్తూ ఉన్నాను. ప్రియ మిత్రులారా, మీకందరికీ ఒక సంఘటన చెప్పాలని నేను రావటం జరిగింది. ఎందుకనంటే ఈ మధ్య అంటే కరెక్ట్గా ఒక నెల క్రితం, మరి జూన్ నెల ఐదవ తారీఖున మా కుటుంబం అంతా, మేము నలుగురు, మా ఇద్దరు పిల్లలతో సహా, అలాగే మా మరదలు, అలాగే ఇంకొక అబ్బాయి, మేమందరం కారులో మరి వరంగల్ మ్యారేజ్కి అటెండ్ అవ్వటం జరిగిందనమాట. నిజానికి మేము ఎక్కువగా మ్యారేజ్లకి ఎక్కడ వెళ్ళం, కానీ అదేమో మా బావమరిది మ్యారేజ్, పైగా వాళ్ళ ఇంట్లో అది చివరి మ్యారేజ్ అని చెప్పడం వల్ల ఖచ్చితంగా వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. అప్పుడు మేమంతా కుటుంబ సమేతంగా ఒక కిరాయి కారు మాట్లాడుకొని మరి వరంగల్లో ఆ వివాహానికి మేమంతా హాజరవటం జరిగింది. మేము మార్నింగ్ వెళ్ళాము, వివాహం అంతా అయిపోయింది, భోజనాలు చేసాము. మళ్ళా తిరిగి రిటర్న్ జర్నీలో మేము వస్తూ ఉండగా బంగ్లాకి దగ్గరలో, ఆ తొర్రూరు బంగ్లాకి ఆ మధ్యలో ఏం జరిగిందంటే ఒక భయంకరమైనటువంటి యాక్సిడెంట్ జరిగిందనమాట. అంటే మేము వెళుతున్న కారు ఎదురుగా వస్తున్నటువంటి ఇంకొక కారుని మరి బలంగా ఢీ కొట్టడం జరిగింది. నిజంగా ఆ కారు జనరల్గా వన్ టెన్ వన్ ట్వంటీ ఆ స్పీడ్లో మేము ప్రయాణిస్తున్నటువంటి కారు వెళ్తుంది. అవతల పక్క నుంచి కూడా అదే స్పీడ్లో కారు వస్తూ ఉంది. నేను ఫ్రంట్ సీట్లో కూర్చున్నాను అనమాట, మా వాళ్ళందరూ వెనకాల కూర్చున్నారు. అయితే దగ్గరగా నేను అది యాక్సిడెంట్ అవుతుంది, ఇది గుద్దేస్తుంది అనుకునే సమయానికి ఇక నేను అలా చూస్తూ ఉన్నాను. మరి మా మిస్సెస్ ఏమో పడుకుంది, మా పిల్లలు కూడా మెలుకొని ఉన్నారు, నేను కూడా మెలుకొని ఉండి ముందు ఇలా చూస్తున్నాను. కానీ సడన్గా ఒక కారు రాంగ్ రూట్లోకి వచ్చేసి వెంటనే ఇక దగ్గర ఇక గుద్దేస్తుంది అని నాకు అర్థమైపోయినప్పుడు నేనేం చేశానంటే కళ్ళు మూసేసుకున్నాను అనమాట. ఇంకా గుద్దేశాం, అయిపోయాం అనుకుని కళ్ళు మూసేసాం. కానీ దాని తర్వాత ఏం జరిగిందో తెలియదు. కానీ కళ్ళు తెరిచి చూస్తే నేను అలాగ పడిపోయి ఉన్నాను. మా పాప ఏం చేసిందంటే మరి ఆమెకి వెంటనే మరి ఎక్కడ పడిందో ఆమె ఏంటో త్వరగా లేచి ఆ డోర్స్ అన్నీ ఓపెన్ చేసేసి, డాడీ నేను అన్ని డోర్స్ ఓపెన్ చేసేసాను, నువ్వు తొందరగా బయటకు వచ్చేసి బయటకు వచ్చేసి అని అరుస్తూ ఉంది. ఎటువైపు నుంచైనా నువ్వు రావచ్చు, అన్ని డోర్స్ ఓపెన్ చేసేసాను నేను ఆమె గట్టి కేకలేస్తూ ఉంది. లోపల అంతా పొగ కమ్ముకుని ఉంది. నేను చిన్న కళ్ళు తెరిచి మరి అట్లా డోక్కుంటూ డోక్కుంటూ ఆ స్టీరింగ్ ఆ చైర్స్ మధ్యలో నుంచి చిన్నగా బయటకు వచ్చాను.
బయటకు వచ్చేసి చూస్తే ఇక్కడ చెస్ట్లో పెయిన్ వస్తూ ఉంది విపరీతంగా. ఇంకా కాళ్ళు చేతులు చిన్న చిన్న గీరుకుపోయినాయి అనమాట. ఇక మా ఇద్దరు పిల్లల్ని చూస్తేనేమో వాళ్ళు ఇద్దరు బయటే ఉన్నారు, చిన్న చిన్న గాయాలు అక్కడక్కడ గీరుకుపోయిన వాళ్ళకి క్షేమంగానే ఉన్నారు. ఇంకా మమ్మీ ఏది, మమ్మీ ఏది, మమ్మీ ఏది అని కంగారు పడుతూ ఉన్నారు. ఇంకా లోపలికి వెళ్ళి వాళ్ళందరూ చూస్తే ఆమె ఏంటంటే నిద్రపోయింది. నిద్రపోయినట్టు మరి ఆమె ఉంటూ ఆ నిద్రలోనే ముందుకి ఆ గేర్ రాడ్ మీద పడిపోయింది అనమాట. అంటే టూ చైర్స్ మధ్యలో గేర్ వేసే గేర్ రాడ్ ఉంటుంది కదా, ఆ నిద్రలోనే దాని మీద పడిపోవటం వల్ల ఆ గేర్ రాడ్ అనేది ఇక్కడ ఎగ్జాక్ట్గా ఇదిగో ఇక్కడ ఈ నుదుటి మీద కొట్టుకుంది అనమాట. బలమైన దెబ్బ కొట్టుకుని ఇంకా అలాగే పడి అలాగే పడిపోయింది. ఆ చైర్ మధ్యలో ఇరుక్కొని ఉంది. అప్పుడు ఇద్దరు ముగ్గురు పరిగెత్తుకుంటూ వచ్చి ఆమెని చిన్నగా బయటకు తీశారు. అప్పుడు ఇంత బొడిపిలాగా ఇంత పెద్దది వచ్చేసింది తల మీద, చాలా ఎర్రగా ఉంది. అప్పుడు ఆమె ఆ షాక్లో మైండ్ అంతా అసలు బ్లాంక్ అయిపోయింది ఆమెకి. అప్పుడు అడుగుతా ఉంది, ఏంటి మనం ఎక్కడికి వచ్చాము, ఏంటి ఏం ఊరు ఇది, వీళ్ళు ఎవరు అని మా పిల్లల్ని అడుగుతుంది. వీళ్ళందరూ ఎవరు, మనం ఎక్కడికి వచ్చాము, ఏం జరిగింది మనకి అని అడుగుతా ఉంది. తర్వాత చెప్తానులే, ఏం కాలేదులే ఏం కాలేదులే అని మేము ఆమెతో చెప్తా ఉన్నాం. కానీ నిజంగా ఆ టైంలో భయంకరమైన యాక్సిడెంట్ జరిగినప్పుడు మేము ప్రయాణిస్తున్న కారు ముందు భాగం అంతా పార్ట్ అంతా ఊడిపోయింది, ఆ రేడియేటర్ అంతా పగిలిపోయింది. ఇంకా ఆపోజిట్లో ఉన్న కారు అయితే దాని చక్రం మొత్తం ఊడిపోయింది, ఆ ఫ్రంట్ పార్ట్ అంతా పక్కన సైడ్ నా డోర్ దగ్గర మొత్తం డ్యామేజ్ అయిపోయింది. ఇంత భయంకరంగా one ten one twenty speed మీద రెండు వచ్చి గుద్దుకున్నాయి అనమాట. ఆ క్షణంలో నిజంగా ఏం చేయాలో అర్థం కాలేదు. అక్కడ ఎవరు హాస్పిటల్కి తీసుకెళ్లేవాళ్ళు లేరు. మేము అలాగే ఆ గాయాలతో అలా చూస్తున్నాం, అందరూ చూస్తున్నారు, చుట్టుపక్కల వాళ్ళందరూ ఆ ఎస్టీ కమ్యూనిటీకి సంబంధించిన తండా ప్రజలే కాబట్టి పరిగెత్తుకుంటూ వచ్చి మాట్లాడితే మేము భాషలో మాట్లాడినప్పుడు వీళ్ళు మా వాళ్ళు మనోళ్ళే, ఏంటమ్మా ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అని అంటే, ఇట్లా జగ్గయ్యపేట నుంచి ఇట్లా మ్యారేజ్కి వచ్చామండి, ఇట్లా రిటర్న్ వెళ్తున్నాం, ఇట్లా జరిగింది అని అంటే వాళ్ళు ఏమన్నారంటే, అయ్యా ఇక్కడ ప్రతి నెల రెండు మూడు జరుగుతూనే ఉంటాయి, ఇక్కడ జరిగిన ప్రతి యాక్సిడెంట్లో అందరూ చనిపోయిన వాళ్ళే తప్ప ఎవ్వరు బ్రతికి వెళ్ళలేదు. కానీ మీరు ఏ దేవుణ్ణి నమ్ముకున్నారో మాకు తెలియదు, కానీ ఆ దేవుడు చాలా గొప్పవాడయ్యా, మీ దేవుడే మిమ్మల్ని రక్షించాడు. ఎందుకంటే అసలు ఇక్కడ పడి బ్రతికి వెళ్ళిన వాళ్ళు ఎవరు లేరు. ఇందాకే మీకంటే ముందుగానే ఒక అర్ధ గంట క్రితం ఇక్కడ ఒక యాక్సిడెంట్ జరిగింది ఇదే ప్లేస్లో, ఆయన చనిపోయాడు, ఆయన తీసుకెళ్లారు, ఇదిగో అద్దాలు కూడా ఇలాగే పడి ఉన్నాయి. కానీ మీరు చాలా అదృష్టవంతులయ్యా, మీరు మీ దేవుడు ఏ దేవుడు నమ్ముకున్నారో కానీ చాలా గొప్పవాడు మీ దేవుడు మిమ్మల్ని రక్షించాడు, మీరు ఏం టెన్షన్ పడవద్దు, హ్యాపీగా వెళ్ళండి ఇదే అని భరోసా చెప్తున్నారు. కానీ అక్కడ హాస్పిటల్కి తీసుకెళ్లే వాళ్ళు ఎవరు లేరు. అన్ని నిస్సహాయమైన స్థితిలో అక్కడ ఉన్నాం మేము. మా మిస్సెస్ని చూస్తుంటేనేమో ఏదేదో మాట్లాడుతూ ఉంది. అప్పుడు ఒక వ్యక్తి బైక్ మీద, అతను అతని యొక్క భార్య, వీళ్ళు ఆంధ్రాలో జాబ్ చేస్తారంట, వాళ్ళు బైక్ మీద వస్తూ ఉన్నారు. వాళ్ళు అక్కడ ఏంటో యాక్సిడెంట్ జరిగిందని బైక్ ఆపి చూస్తే ఇట్లా జగ్గయ్యపేట అంట ఇది ఇది అని చెప్పుకొని, ఓ మేము కూడా అట్టే జాబ్ చేస్తున్నాం రండి అని వాడు ఒక ఆటో మాట్లాడి అక్కడ దగ్గరలో ఉన్నటువంటి ఒక ఆర్ఎంపీ దగ్గరకు, ఫస్ట్ ఎయిడ్ దగ్గరికి మమ్మల్ని తీసుకెళ్లారనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత మా మిస్సెస్ కూడా అలాగే మాట్లాడుతూ ఉంది. అయితే ఆ ఆర్ఎంపీ అన్నాడు అనమాట, ఏం పర్వాలేదండి, ఎందుకంటే వామిటింగ్ గింటింగ్ అవ్వట్లేదు కాబట్టి నాకు తెలిసినంత నాకున్న నాలెడ్జ్ ప్రకారం ఈమెకు బ్రెయిన్కి ఏం తగలలేదు, అంత క్షేమమే, మీకు కూడా ఏం పెద్దగా తగలలేదు, మీరు చాలా సేఫ్ అయ్యారు. ఆయన కూడా ఒక మాట అన్నాడు, నిజంగా మీ దేవుడే మిమ్మల్ని కాపాడుంటాడంటే నిజంగా ఏం భక్తి చేశారో ఏమో కానీ మీరు, ఎందుకంటే ఇంత భయంకరంగా జరిగి కూడా మీరు ఏం టెన్షన్ పడద్దు, ఏం కాదని ఆ ఇంజక్షన్ ఆ నొప్పులకి వేసి సెలైన్ అవి ఎక్కించిన తర్వాత ఒక గంట సేపటి తర్వాత ఈ మ్యారేజ్కి సంబంధించిన వాళ్ళందరూ అక్కడ వచ్చారనమాట. ఏ మ్యారేజ్కి అయితే మేము అటెండ్ అయ్యామో ఆ బంధువులు అట్లా వచ్చి వాళ్ళు వాళ్ళు పరామర్శించిన తర్వాత అక్కడ నుంచి ఖమ్మానికి తీసుకెళ్ళి స్కానింగ్ అవి తీసిద్దామని ఖమ్మం తీసుకెళ్ళి వెళ్ళామన్నమాట. ఆ ఖమ్మంకి వెళ్ళినప్పుడు మా పెద్దన్నయ్య కొడుకు కూడా హైదరాబాద్ నుంచి వెంటనే ఆ వార్త వినగానే బైక్ మీద చాలా స్పీడ్గా అతను కూడా వచ్చేసాడు. అట్లా మనకు తెలిసిన సార్ ఒకను, అలాగే మా బావమర్ది జయంతిపురం నుంచి అతను కూడా, వీళ్ళందరూ కలిసి మమ్మల్ని తీసుకెళ్ళి వెంటనే నాకు ఎక్స్రే తీశారు. ఆమెకేమో సిటీ స్కాన్ రాశారనమాట. సిటీ స్కాన్లో ఏం బయలుపడిందంటే, ఏం నా ఇది లోపల బ్రెయిన్కి ఏం అటాక్ కాలేదండి, బ్రెయిన్కి ఏం తగలలేదు, పై పైన తగిలినట్టుంది, ఒకసారి రేపు పొద్దున రండి క్లారిటీగా చూద్దాం ఇది అన్నారు. నాకేమో ఎక్స్రే తీసి అంత బాగానే ఉందండి, ఇక్కడ ఫ్రంట్ దగ్గర ఒక చిన్న బోన్ ఏదో లైట్గా ఫ్రాక్చర్ అయిపోయినట్టు ఉంది, అంటే ఇరిగిపోయినట్టు కాదు, లైట్ ఏదో ఫ్రాక్చర్ అయినట్టు కనిపిస్తుంది, ఏం పర్వాలేదు మార్నింగ్ రండి అని చెప్పి పంపించేశారు. ఆ రోజు నైట్ మేము ఒకటింటికి అక్కడ మంగాపురం తండకు వచ్చాం అనమాట. మా అత్తగారింటికి వచ్చేసిన తర్వాత ఇక మార్నింగ్ అక్కడికి ఎందుకులే మనం ఇటు దగ్గరగా ఉంటుందని ఇటు కోదాడ ప్రాంతానికి వచ్చి అక్కడ హాస్పిటల్లో చూపించాము. అయితే వాళ్ళు అదంతా కండిషన్ చూసి చాలా బాగానే ఉంది, ఇబ్బంది ఏం లేదు, ఒక త్రీ డేస్ ఆగి రండి ఒకసారి, వెంటనే స్కాన్లో కనబడదు మనకి, సిటీ స్కాన్ తీశారు కానీ వెంటనే మనకు అర్థం కాదు, ఒక త్రీ డేస్ తర్వాత మళ్ళీ తీయాలని చెప్పారనమాట. సర్లేని త్రీ డేస్ తర్వాత మళ్ళీ వెళ్ళి సిటీ స్కాన్ తీసాము. కానీ దేవుని మహాకృపను బట్టి ఆయన కూడా ఏం చెప్పారంటే, ఎక్కడ బ్రెయిన్కి కానీ ఎక్కడ ఏం తగలేదు, ఇది పై పైన దెబ్బ మాత్రమే, ఒక టెన్ డేస్ వాడండి హ్యాపీగా తగ్గిపోతుంది, ఏం ఇబ్బంది లేదన్నారు. నాకు కూడా ఆ బోను ఫ్రాక్చర్ అయినట్టుగా అంటే లైట్గా క్రాక్ వచ్చినట్టు కనిపిస్తుంది, ఇది కూడా ఒక టెన్ డేస్ టాబ్లెట్స్ వాడండి, బలమైన టాబ్లెట్స్, ఏం కాదు మంచిగా తినండి అన్నారు. టెన్ డేస్ వాడాము, హ్యాపీగా తగ్గిపోయింది. దేవుని మహాకృపను బట్టి మేమంతా క్షేమంగా బయటకు వచ్చాం. అయితే ఇక్కడ దేవుడు చేసినటువంటి మహా అద్భుతం ఇక్కడ కొన్ని విషయాలు మీకు చెప్పాలి. ఏంటంటే ఆ కారు అంత స్పీడ్గా వస్తున్నప్పుడు ఆ దగ్గరకు ఆ కారు దగ్గరకు గుద్దబోయే ఆ క్షణం వరకు నేను చూసి ఇంకా కళ్ళు మూసుకున్న తర్వాత అక్కడ జరిగిన జరిగిన మహా అద్భుతం ఏంటంటే, నాకు కారు గురించి పెద్దగా నాలెడ్జ్ లేదు కానీ కారు వేరే కారుని ఢీ కొట్టినప్పుడు బలంగా ఆ డోర్స్ అన్నీ క్లోజ్ అయిపోతాయి, లాక్ అయిపోతాయంట. తర్వాత వ్యక్తులు చెప్తున్నారు అనమాట. అయితే విచిత్రం ఏం జరిగిందంటే, ఇంత బలంగా వన్ ట్వంటీ స్పీడ్ మీద కొట్టినా కూడా లాక్స్ ఆ డోర్ లాక్ పడలేదు, ఓపెన్ అయి ఉన్నాయి. ఇది దేవుడు చేసినటువంటి మొట్టమొదటి అద్భుతం అన్నమాట. అంత స్పీడ్గా కొట్టినా లాక్ పడకుండా అది ఓపెన్గా ఉండటం వల్ల మా పిల్లలు తొందరగా బయటకు వచ్చి లోపల ఉన్న పొగ లోపలే కుమ్ముకోకుండా బయటకు వెళ్ళిపోయేటట్టుగా మమ్మల్ని క్షేమంగా తీసుకునే అవకాశం దొరికింది. అది పాయింట్ నెంబర్ వన్ అనమాట. ఇక రెండవ పాయింట్ ఏంటి అంటే, జనరల్గా నేను అంత స్పీడ్ ఆ స్పీడ్ మీద నేను ఇట్లా పడ్డప్పుడు ఆ ఎయిర్ బ్యాగ్ అనేది ఓపెన్ అయిందట అక్కడ.
జనరల్గా ఎయిర్ బ్యాగ్ ఎయిర్ బ్యాగ్ అని అందరూ అంటుంటారు కానీ ఎవరు చూడలేదు సాధారణంగా. నేను కూడా చాలా యాక్సిడెంట్స్ యూట్యూబ్లో అక్కడ ఇట్లా ఇమేజెస్ చూసా కానీ ఎయిర్ బ్యాగ్ ఓపెన్ అయింది ఇగో ఇలా ఉంటుంది, ఈ షేప్లో ఉంటుందని ఎప్పుడు తెలియదు నాకు కూడా. అయితే విచిత్రం ఏంటంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడ ఎయిర్ బ్యాగ్ ఓపెన్ అయింది. ఆ ఎయిర్ బ్యాగ్ నాకు తెలియదు, కళ్ళు మూసుకున్న తర్వాత నేను చూసి చూస్తే నేను పడుకున్నదే ఎయిర్ బ్యాగ్. అది ఆ ఎయిర్ బ్యాగ్ చాలా పెద్దది ఓపెన్ అయింది. మీరు ఇమేజ్లు ఇందాక చూసారు కదా, చాలా పెద్ద ఎయిర్ బ్యాగ్ ఓపెన్ అయ్యి ఆ ఎయిర్ బ్యాగ్ మీద నేను పడటం వల్ల నేను సేఫ్ జోన్లోకి రాగలిగా. ఆ ఎయిర్ బ్యాగ్ ఒకవేళ లేకపోతే ఆ స్పీడ్కి ఆ అద్దంలో నుంచి నేను బయటకు వచ్చాను అనమాట. అంటే స్పాట్లో చనిపోవాల్సినటువంటి భయంకరమైన ప్రమాదంలో దేవుడు చేసిన మరొక అద్భుతం ఏంటంటే ఆ ఎయిర్ బ్యాగ్ ఓపెన్ అవ్వటం అనమాట. సాధారణంగా ఎయిర్ బ్యాగ్ ఓపెన్ అవ్వటం అంటే అంత సామాన్యంగా జరగదు, హై స్పీడ్లో ఉంటేనే అది ఓపెన్ అవుద్ది. అంటే అది ఓపెన్ అవ్వటానికి ఎంత స్పీడ్ కావాలో అంత స్పీడ్తో కరెక్ట్గా అదే స్పాట్లో కొట్టడం వల్ల నా వైపునే కొట్టింది, నేను ఎటువైపు కూర్చున్నానో అటువైపే ఆ ఎదుటి కారును కొట్టింది కాబట్టి ఆ బలానికి అది ఓపెన్ అయిపోయింది అనమాట. ఎయిర్ బ్యాగ్ అందరూ చూస్తున్నారు విచిత్రంగా, ఓహో ఇదే ఓపెన్ బ్యాగ్ ఇలా వస్తుందా ఇట్లా ఉంటుందా అని చూస్తున్నారు అనమాట. రెండవ పాయింట్ ఏంటంటే దేవుడు చేసిన అద్భుతం అక్కడ ఎయిర్ బ్యాగ్ ఓపెన్ అవ్వటం. ఇక మూడవ అద్భుతం ఏంటంటే ఆ పొగలన్నీ లోపల రేడియేటర్ రేడియేషన్ రేడియేటర్కి సంబంధించిన పొగలన్నీ లోపల కమ్ముకున్న తర్వాత ఆ ఏసీ పైప్ అనేది ఒకవేళ కొంచెమైనా లీక్ అయితేనంట లోపల అంత మంటలు అంటుకొని లోపల సజీవ దహనం అయిపోతారంట, కారంతా కాలిపోద్దని చెప్తున్నారు పెద్దలు. అయితే దేవుడు చేసిన మరో అద్భుతం ఏంటంటే అక్కడ ఆ ఎయిర్ ఆ ఏసీ యొక్క పైప్ అనేది లీక్ అవ్వకుండా దేవుడు చూశాడనమాట. దేవుడు కారు లోపల చేసిన మహా అద్భుతాలు, మానవ ఆ మేధస్సుకు కూడా అందరిని అంతు చిక్కనటువంటి అద్భుతమైన కార్యాలు. ఒకటి డోర్ లాక్ కాకుండా ఉండటం, రెండవదేమో ఎయిర్ బ్యాగ్ ఓపెన్ అవ్వటం, మూడవదేమో ఏసీ లీక్ కాకుండా ఉండటం. ఇవన్నీ. తర్వాత మా మిస్సెస్ ఏంటంటే ఆ గేర్ రాడ్ మీద పడింది కదా, ఇక్కడ తగిలింది, కొంచెం ఇటు పక్కన తగిలినా వెంటనే స్పాట్లో చనిపోయి ఉండేది. ఈ కంటిలో ఈ గేర్ రాడ్ కంటికి తగిలిన ఒక కనుగుడ్డు పోయి లోపలికి ఇరుక్కుపోయి ఇట్లా చాలా భయంకరంగా జరిగేది. కానీ ఖచ్చితంగా ఇదే స్పాట్లో ఇక్కడ తగిలింది అనమాట పైన. ఇట్లా దేవుడు అలాంటి అద్భుతాలు చేశాడు. మేము షాక్లో ఉన్నాము, ఏంటి ఇలా జరిగింది ఏంటని. ఇంటికి వచ్చి మూడు నాలుగు రోజుల తర్వాత మేము ఇట్లా బాధపడుతూ ఇట్లాగా టాబ్లెట్స్ వాడుతా ఇట్లా ఉన్నప్పుడు మా మరదలు కూడా మాతో పాటు ఆ కారులో ఉందన్నమాట. ఇంక మమ్మల్ని బట్టి ఆమె కూడా రక్షించబడింది. ఆమె ఏం చేసిందంటే ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది అనమాట. ఇక్కడ నుంచి భద్రాచలం వాళ్ళ ఊరు, అక్కడికి వెళ్ళిపోయి వాళ్ళు ఏంటంటే దేవుణ్ణి నమ్ముకోలేదన్నమాట. వాళ్ళు ఏంటంటే హిందువులుగానే జీవిస్తూ ఉన్నారు. వాళ్ళు ఏదైనా వాళ్ళ ఇంట్లో ఏదైనా కార్యక్రమం ఏదైనా నష్టం కానీ జరిగితే, ఏదైనా చికాకులు అట్లా జరిగితే వాళ్ళు ఏం చేస్తారంటే ఆ దర్గాలో పూజ చేసే, ఆ దర్గాలో మంత్రాలు చదివే ఆ ఇస్లాం సోదరులు ఉంటారు కదా, అట్లా వాళ్ళకి తెలిసిన ఒక ఇస్లాం సోదరుడు ఉన్నాడు.
వాళ్ళ ద్వారా మాకు కూడా పరిచయం అనమాట. అతన్ని పిలిపించి ఆమె అడిగింది అనమాట, అసలు మాకు ఇలా యాక్సిడెంట్ జరిగింది, ఏమై మా బావోళ్ళకి ఇలా జరిగింది, మా కోళ్ళకి ఇలా జరిగింది, అసలు దేని వల్ల జరిగింది, ఏమై ఉంటుందో ఒకసారి చూడమని. మీకు వాళ్ళ కార్యక్రమాలు ఏదో ఉంటాయి కదా, వాళ్ళు ఏదో కర్మకాండ ఏదో చేస్తారు కదా, మనకు తెలియదు అది. అయితే ఆమె హిందువురాలు కాబట్టి ఆమె ఏం చేసిందంటే ఆ ఇస్లాం సహోదరుని తీసుకొచ్చి వాళ్ళ ఇస్లాం ధర్మం ప్రకారం ఏదో మంత్రం ఏదో సంథింగ్ ఏదో వాళ్ళ కార్యక్రమాలు చేసి చూడమని చెప్తే ఆయన ఏదో వాళ్ళ ఇంట్లో చూశాడట. ఆ చూస్తూ ఉన్న క్రమంలో ఆయన అసలు స్పృహ కోల్పోయినట్టుగా వెనక్కి ఒకేసారి సడన్గా పడిపోయాడట. పడిపోతే వాళ్ళందరూ హడావుడిగా ఏంటి ఏంటి ఏమైంది ఏమైంది చెప్పు, ఏం కనబడింది, ఏం జరిగింది చెప్పు అని అంటే ఆయన ఆగండి ఆగండి అన్నాడంట. ఏం జరగలేదు ఏం జరగలేదు అంటే కాదు కాదు ఏందో జరిగింది చెప్పు అని అంటే ఆయన హాస్పిటల్కి తీసుకెళ్ళాలంటే ఏది ఏం అవసరం లేదు అన్నాడట. కాసేపటి తర్వాత ఆయన లేచి కూర్చున్నాడంట. ఏంటి ఏం కనబడి ఎందుకు పడిపోయా ఏంటి అని చెప్తే ఆయన చెప్తున్నాడట, మీ బావాళ్ళ కారు వస్తున్నప్పుడు ఆ కారు వెనకాల ఒక చీకటి శక్తి పరిగెత్తుకుంటూ వస్తుంది. ఆ చీకటి శక్తి ఎలాగైనా సరే ఈ కారుని యాక్సిడెంట్ చేసి వీళ్ళందరిని చంపేయాలని వెనకాల పరిగెత్తుకుంటూ వస్తుంది. అప్పుడు వెనక నుంచే అలా పరిగెత్తుకుంటూ వస్తూ ఆ కారుని ఢీకొట్టించాలని చూస్తున్న టైంలో, అది ఢీకొట్టే టైంలో పైనుంచి ఆకాశం నుంచి ఒక తెల్లటి వస్త్రాన్ని ధరించుకుని తెల్ల దగదగ మెరిసిపోతున్న ఒక ఆయన అక్కడ దిగి వచ్చి ఆ రెండు కార్ల మధ్యలో నిలబడి వీళ్ళు ప్రయాణిస్తున్నటువంటి కారుని చేత్తో ఇలా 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 అడ్డుకున్నాడు. ఆ దృశ్యం కనబడింది, అంత ఆ వెలుగు నేను చూడలేకపోయాను అని వెంటనే పడిపోయాను నేను. నిజంగా నేను ఇంతకాలం నుంచి ఇలాంటి కర్మకాండలు చేస్తున్నాను, కానీ ఇలాగా ఒక వ్యక్తి పైనుంచి దిగి వచ్చి ఇట్లా ఆపటం అనేది నేను ఎప్పుడు చూడలేదు. నిజంగా వాళ్ళు నమ్ముకున్న దేవుడు చాలా గొప్ప దేవుడు, వాళ్ళ దేవుడు వాళ్ళ కోసం దిగి వచ్చాడు, దాన్ని అలా ఆపాడని ఆ మాట అక్కడ చెప్పాడంట. అసలు ఆ విషయం చెప్పగానే అసలు మా రోమాలన్నీ నిక్కబొడుచుకున్నాయన్నమాట. దేవుడు మా కోసం దిగి వచ్చి మమ్మల్ని రక్షించాడా అని అసలు ఎంత ఏడుపు వచ్చిందంటే మాకు అందరికీ ఇంటికి పాది అందరం ఏడ్చామన్నమాట, దేవుడు మా కోసం ఇంత గొప్పగా అద్భుతం చేశాడని. నాన్న కూడా చెప్పాడు, నిజంగా మీది మీ బావవారు నమ్ముకున్న దేవుడే వాళ్ళని రక్షించాడు, వాళ్ళ దేవుడే వాళ్ళని కాపాడాడు, ఆ చీకటి శక్తి మాత్రం చంపాలని ఎదురు చూసుకుంటూ అట్లా వచ్చిందని అక్కడ చెప్పారంట. ఇంకొక విషయం, అది చెప్పకముందే నేను అక్కడ యాక్సిడెంట్ జరిగిన వెంటనే అక్కడే మా చిన్నమ్మాయి వచ్చి నన్ను పరిగెత్తుకుంటూ వచ్చి కౌగులించుకొని ఏడుస్తుంది అక్కడ యాక్సిడెంట్ జరిగిన ప్లేస్లో, అదే రోజు అదే క్షణంలో. ఏంటమ్మా ఏంటి ఏడుస్తున్నానంటే, డాడీ మనల్ని దేవుడు విడిచిపెట్టేశాడు డాడీ, మరి ఎందుకు మనకి ఇలా జరిగింది డాడీ అని అక్కడే అడిగింది అనమాట ఆ కారు దగ్గరే. అప్పుడు నేను వెంటనే చెప్పాను, లేదమ్మా దేవుడు మనల్ని విడిచిపెట్టలేదు, విడిచిపెట్టలేదు కాబట్టి మనం బ్రతికాము, దేవుడు విడిచిపెట్టుంటే అసలు మనం మాట్లాడుకోవడానికి కూడా ఉండేవాళ్ళం కాదు, గాలిలో కలిసిపోయేవాళ్ళము. దేవుడు మన కోసం దిగొచ్చాడు, సహాయం చేశాడు, మనకు తోడుగా ఉన్నాడు అని చెప్తే అప్పుడు మరి ఎందుకు జరిగింది డాడీ అంటే, మరి నాకేంటో నాకు ఆ సమయంలో నాకు అలా అనిపించింది ఏంటంటే ఒక చీకటి శక్తి వెనక నుంచి తరుముకుంటూ వచ్చి మమ్మల్ని బోల్తా పడిచేసిందని నాకు వెంటనే అక్కడే చెప్పాను మా అమ్మాయికి, ఒక చీకటి శక్తి మనల్ని వెంబడించిందమ్మా, దాని పని అయి ఉంటుంది అని చెప్పాను. సేమ్ ఇస్లాం సహోదరుడు చెప్పింది నేను చెప్పింది సేమ్ ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయింది. ఇక మూడవ రోజున మా చిన్నత్తమ్మ మా దగ్గరికి వచ్చింది. అక్కడికి మా బాగోగులు చూస్తూ ఉంది. అయితే మేము రాత్రిపూట పడుకున్నప్పుడు పైన డాబా పైన పడుకున్నప్పుడు మా చిన్నత్త కూడా మాతో పాటు అందరూ కలిసి పడుకున్నాం.
అప్పుడు ఆమె సరిగా కళ్ళు ఇక మూయనే లేదు, ఇంకా నిద్రలోకి వెళ్ళలేదు. అంతలోకే వాళ్ళ తమ్ముడు స్వరంతో ఒక వాళ్ళ తమ్ముడే వచ్చినట్టుగా వచ్చి, అక్క అక్క గేట్ తీ, నేను లోపలికి రావాలి, గేట్ తీ అని చెప్పాడట. ఇదేంటి మా తమ్ముడు వచ్చి గేట్ తీయమంటున్నాడు ఏంటని రెండు మూడు సార్లు ఆ స్వరం వినేకల్లా లేచి ఇటు చూసిందంట. అక్కడ ఎవరు లేరంట. అదేంటి ఎలాగ వచ్చిందని పడుకొని పొద్దున్న లేచి నాకు చెప్పింది, ఇలా ఇలాగా మా తమ్ముడు స్వరం లాగా వచ్చి గేట్ తీ లోపలికి వస్తా, గేట్ తీ లోపలికి వస్తున్నాడు, లేచి చూస్తే ఎవరు లేరు, అట్లా వచ్చింది ఏంటని చెప్పింది. సర్లే మనసులో పెట్టుకున్నాను నేను. అక్కడ నుంచి మా ఇంటికి వచ్చిన తర్వాత కూడా, మా ఇంట్లో పడుకున్న తర్వాత కూడా మళ్ళీ ఆమె నిద్రలోకి అలా జారే సమయంలోనే మరి వాళ్ళ తమ్ముడు భార్య ఆ ఆకారంలో వచ్చి మళ్ళీ తాత గేట్ తీ ఒకసారి లోపలికి రావాలి, గేట్ తీ అని ముందు నుంచి అరుస్తుందంటే ఏమేమి తీయట్లేదు. మళ్ళీ వెనక వైపు వచ్చింది, ఇటువైపు వచ్చి అటువైపు వచ్చి కేకలు పెడతాం. లేచిందంటే చూస్తుంది ఎవరు లేరు అంటే. మళ్ళీ పొద్దున్న లేచి రాత్రి కూడా ఇలాగ వచ్చింది బాబు, ఇట్లా వచ్చి గేట్ తీ గేట్ తీ అంటే అప్పుడు నేను అనుకున్నా అది చీకటి శక్తి అమ్మా, అది మనం వెంబడించింది, చంపాలని చూసింది, కానీ దేవుడు దానికి అక్కడ ఎలౌ చేయలేదు కాబట్టి మళ్ళీ పగబట్టుకొని వెంబడిస్తూ ఉన్నట్టుంది, ఇది దుష్ట శక్తి ప్రభావం ఇదంతా అని ఇట్లా చెప్తా ఉంటా. కానీ చూసారు దేవుడు ఎంత అద్భుతం చేశాడంటే ఈరోజు మేము బ్రతికి ఇదిగో ఈ రీతిగా మీతో ఈ సాక్ష్యాన్ని పంచుకోగలుగుతున్నామనంటే కేవలం దేవుని యొక్క మహాకృప. దేవుడు మాకు తోడుగా ఉన్నాడు కాబట్టి ఎంతో గొప్ప ప్రమాదం నుంచి మమ్మల్ని రక్షించాడు. అసలు అంత భయంకరమైన యాక్సిడెంట్ జరిగి మేము పది రోజుల్లో కోలుకున్నాం. అది కూడా చిన్న చిన్న గాయాలతో కోలుకొని ఈరోజు మా పని మేము చేసుకుంటున్నాం అంటే అద్భుతం, నమ్మలేకపోతున్నాం. నిజంగా మేము నమ్ముకున్న దేవుడు ఎంత గొప్పవాడో. ఇంకా ఆ అద్భుతం ఆశ్చర్యకార్యాలు మా పట్ల, అసలు మా కుటుంబం అంతా నలుగురు ఒక్కసారి వెళ్ళిపోయేవాళ్ళు, అంతా ఖాళీ అయిపోయింది మా ఇల్లు. అయితే దేవుడు మాకు అంత గొప్ప అద్భుతాన్ని చేసి మాకు నిజంగా పునరుజ్జీవం దయచేశాడు. పునరుద్ధానం చెందినట్టు అంత ఫీలింగ్ కలుగుతుంది నిజంగా ఈ జీవితం దేవుడు ఇచ్చిన ఈ జీవితం. కాబట్టి దేవుడు మా పట్ల, మా కుటుంబం పట్ల ఎంత జాగ్రత్త వహిస్తున్నాడో, మాతో ప్రయాణం చేస్తూ మమ్మల్ని రక్షిస్తున్నాడని ఆ మాట విన్నప్పటి నుంచి, దేవుడు మాకు చేసిన ఆ సహాయం పొందుకున్నప్పటి నుంచి ఇంకా దేవుని మీద విశ్వాసం పెరిగింది, దేవుని మీద ఇంకా ధైర్యం వచ్చింది. అసలు ఎంత ఆనందం వస్తుందంటే దేవుడు నిజంగా మనం నమ్ముకున్న దేవుడు, మనతో నడిచే దేవుడు, మనతో సహవాసం చేసే దేవుడు, మనకు తోడుగా ఉండే దేవుడు. బైబిల్లో ఎన్నో వాక్యాలు మనం చదువుతూ ఉంటాం. అయితే అది అక్షరాల మేము అనుభవించాం అనమాట. నిజంగా రుచి చూసాం అది, ఆయన నిజంగా తన దూతలను బట్టి మనల్ని కాపాడతాడని. ఇంకా ఆ దేవుని మీద నిరీక్షణ పెరిగింది, విశ్వాసం పెరిగింది, ఇంకా ధైర్యం వచ్చింది. ఇంకా బ్రతుకాలం అంతా ఆ దేవుని కోసమే, ఇంకా ఆయనకు భయం భక్తి కలిగి ఆయన పట్ల ఆయన మార్గంలో నడుస్తూ ఆయనకి ఇష్టమైన పనులు చేస్తూ ఆయన చిత్తాన్ని జరిగిస్తూ ముందుకెళ్ళాలని మరి మాకు ఇంకా స్థిరమైనటువంటి తీర్మానాలు మేము తీసుకున్నాం. దేవుడు ఇంత గొప్ప మేలు మా కుటుంబంలో చేశాడు. ఇది కేవలం దేవాది దేవుని వల్ల మాత్రమే సాధ్యం. ఏ మానవుడు కూడా మరి ఇలాంటి రక్షణ మనకు దయచేయలేడు. ప్రాణం మరణాపాయం నుంచి, మరి మరణ పంచుల నుంచి మమ్మల్ని కాపాడగలిగాడు అంటే కేవలం దేవునికే సాధ్యం. మా మానవులకు అది సాధ్యం కాదు. మానవులు చనిపోయిన తర్వాత చూడటానికి వస్తారు తప్ప మానవులు ఎవరు కూడా రక్షించలేరు. కాబట్టి మనం నమ్ముకున్న దేవుడు అంత గొప్పవాడు. యేసయ్య సమస్త ఘనత మహిమ ప్రభావంలో ఆయన నామానికే చెందాలి.
దేవుడు మమ్మల్ని ఎంత భయంకరమైనటువంటి ప్రమాదం నుంచి మమ్మల్ని అందరూ రక్షించాడు. ఈరోజు మేము సేఫ్గా ఉన్నాం, మా పనులు మేము చూసుకుంటాం. నిజంగా దేవుడు చేసిన ఈ గొప్ప మేలును బట్టి ఆయనకు జీవితాంతం రుణపడి ఉంటాం, కృతజ్ఞులమై ఉంటాం. కాబట్టి ఈ సాక్ష్యాన్ని మరి వింటున్న మీరు కూడా దేవుణ్ణి ఎల్లప్పుడూ కలిగి ఉండాలని, దేవుని బాటలో నడవాలని, ఆయన ఆజ్ఞ ప్రకారం బ్రతకాలని, ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా నన్ను మమ్మల్నే కాదు మిమ్మల్ని కూడా రక్షించడానికి సమర్థుడు ఆయన, మనతో నడిచే దేవుడు ఆయన, మనం చేయి విడువని దేవుడు ఆయన. ఇంత గొప్ప దేవుణ్ణి మనం కలిగినందుకు నిజంగా భూమి మీద చాలా ధన్యులం. దేవుడు ఈ చిన్న సాక్ష్యాన్ని మన దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.